వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు బహిష్కరించడాన్ని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల తప్పుపట్టారు. సభకు వెళ్లకపోతే పదవులకు రాజీనామాలు చేయాలని డిమాండ్ చేశారు. గెలిస్తే సభకు వెళ్లనని చెప్పి మళ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలని సవాల్ చేశారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలను బహిష్కరించిన వైసీపీ ఎమ్మెల్యేలకు ఆ పదవిలో కొనసాగితే నైతికత లేదని పీసీసీ అధ్యక్షురాలు విమర్శించారు. ఎన్నికల్లో ఓడిపోతే అసెంబ్లీకి వెళ్లమని వైసీపీ ఎమ్మెల్యేలు ప్రజలకు ముందు చెప్పలేదు కదా అని ప్రశ్నించారు. 151 ఎమ్మెల్యేల నుంచి 11 మందికి పరిమితం కావడానికి జగన్ స్వయంకృతమే కారణమని విమర్శించారు. అలాగే ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకపోతే ప్రజల్ని మోసం చేసినట్టు అని విమర్శించారు. సభకు వెళ్లకపోవడానికి వారికి ఏ హక్కు ఉందని, జగన్మోహన్ రెడ్డి అహంకారంతో ఉన్నారని, మిగిలిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకుండా పోరాటాలు చేయడం ఏమిటని అన్నారు. ప్రజలు ఎన్నుకున్నదే అసెంబ్లీలో పోరాటం చేయడానికి అని అన్నారు. వైసీపీ ఎమ్మెల్యేలు చేస్తున్నది సరికాదన్నారు. బడ్జెట్ ప్రవేశపెడితే దానికి హాజరు కాలేదని, దానిలో తప్పు ఒప్పులు మాట్లాడడానికి ఎవరూ లేరని, ఇది సరికాదని అన్నారు. అసెంబ్లీకి వెళ్లకపోతే రాజీనామాలు చేయాలని, ఈసారి పోటీ చేసినప్పుడు మేము గెలిస్తే అసెంబ్లీకి వెళ్ళమని చెప్పాలని, ధైర్యం లేకపోతే వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేలకు లేఖ రాస్తున్నట్టు ప్రకటించారు. వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలుగా కొనసాగితే అసెంబ్లీకి వెళ్లి ప్రభుత్వాన్ని నిలదీయాలని డిమాండ్ చేశారు. బడ్జెట్ అంటే కేటాయింపులు అని, ఏపీలో కేటాయింపులు లేని బడ్జెట్ ప్రకటించారని, ఇది మరో మేనిఫెస్టో అని షర్మిల విమర్శించారు. సూపర్ 6 అమలు చేయాలని అంటే ప్రతి ఏడాది 1,20,000 కోట్లు కావాలని, చంద్రబాబు ఈ బడ్జెట్లో కనీసం పావు వంతు కూడా కేటాయింపు చేయలేదని అన్నారు. మహిళా శక్తి కింద ప్రతి నెల 1500 ఇస్తామని అన్నాడని, కోటి మంది మహిళలు రాష్ట్రంలో ఉన్నారని, ఈ పథకం కింద వచ్చే 5 నెలల్లో 7,500 కోట్లు ఇవ్వాల్సి ఉందని, కానీ ఈ పథకానికి నిధులు రూపాయి కూడా కేటాయించలేదని అన్నారు. తల్లికి వందనం కింద 15,000 ప్రతి బిడ్డకు ఇస్తాం అని అన్నాడని, దానికి దాదాపు 10,000 కోట్లు ఇవ్వాలని, రాష్ట్రంలో 80 లక్షల మంది పిల్లలు ఉన్నారని చెప్పారు. బడ్జెట్లో నిధులు కేవలం 2,000 కోట్లు కేటాయించారని, అంటే సగం మంది పిల్లలకు నిధులు ఇవ్వరా అని ప్రశ్నించారు. ఉచిత బస్సు పథకానికి నిధులు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని, దాదాపు 2,000 కోట్లు ఇవ్వాల్సి ఉందని అన్నారు. ఈ ప్రభుత్వానికి ఉచిత బస్సు పథకాన్ని ఇచ్చే ఉద్దేశం లేదని ఆరోపించారు. అన్నదాత సుఖీభవ కింద అరకొర నిధులు ఇచ్చారని, ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఏడాదికి ఇవ్వాలని, ఈ లెక్కన 10,400 కోట్లు ఇవ్వాల్సి ఉందని అన్నారు. బడ్జెట్లో 4,500 కోట్లు కేటాయించారని, పక్కా ఇండ్లు 8 లక్షల ఇండ్లు కట్టిస్తామన్నారని, ఈ పథకానికి దాదాపు 32,000 కోట్లు కావాలని అన్నారు. ఇచ్చింది కేవలం 4,000 కోట్లేనని, నిరుద్యోగ భృతి 18,000 కోట్లు కావాలని, యువతకు 3,000 రూపాయలు ఇస్తామని చెప్పారని, ఒక్క రూపాయి కూడా నిరుద్యోగ భృతికి నిధులు ఇవ్వలేదని అన్నారు.